Core inflation అంటే ఏంటి? కోర్ ఇన్ఫ్లేషన్ అంటే ఎక్కువ ఒడిదుడుకులకు లోనయ్యే ఆహారం, శక్తి వంటి అంశాలను మినహాయించి మిగిలిన వస్తు ధరలలో మార్పులను గణిస్తే కోర్ ఇన్ఫ్లేషన్ వస్తుంది. సో తాత్కాలిక ఒడిదుడుకుల కన్నా శాశ్వత ఒడిదుడుకులలో గల మార్పులను తెలుసుకొని దానికి అనుగుణంగా దీర్ఘకాలిక విధానాలను రూపొందించడానికి ఈ కోర్ ఇన్ఫ్లేషన్ అనేది ఉపయోగపడుతుంది. ఏం లేదండి, మన ఇన్ఫ్లేషన్ అంటే ధరలు పెరగడం కదా. ఈ ధరలు పెరిగినప్పుడు ఈ ఆహారము, శక్తి వంటివి కొంచెం ఒడిదుడుకులకు లోనవుతూ ఉంటాయి. ఒక్కోసారి వర్షాలు సరిగ్గా పడలేదనుకోండి, ఈ ఆహార ధరలు పెరగవచ్చు. లేదు అంతర్జాతీయ వాణిజ్య సంబంధాలు దెబ్బతిన్నాయనుకోండి, ఈ శక్తికి సంబంధించిన అంశాలు ధరలు పెరగవచ్చు అనమాట. సో వీటిని మినహాయిస్తే ఏంది అని అంటే శాశ్వతంగా ఉండే కొన్ని వస్తువుల ధరలు రేట్లను బట్టి కోర్ ఇన్ఫ్లేషన్ అనేది లెక్క కడతారు. Thank you అండి.